అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చి మన ప్రయాణం మంత్రాలయానికి అయితే వెళ్తున్నాము. ఈ Mantrlayam వచ్చేసి కర్నూలు జిల్లాకు వంద కిలోమీటర్ల దూరంలో అయితే ఈ Mantrlayam ఉంటుంది. ఇక్కడ శ్రీ raghavendra swamy వారి పుణ్యక్షేత్రం ఉంటుంది. ఈ బ్రిడ్జ్ వచ్చేసి తుంగభద్ర నది పైన నిర్మించిన ఈ బ్రిడ్జ్ పై నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు తుంగభద్ర నది హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోను మరియు కర్నూలు నుండి వంద కిలోమీటర్ల దూరంలోను ఈ Mantrlayam ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాకు చెందిన పట్టణం ఇది. మధ్యమాచార్యులు పరంపరలో ధ్రువ నక్షత్ర సమానమైన raghavendra swamy వారి పుణ్యక్షేత్రం ఈ Mantrlayam తుంగభద్ర నదీ తీరంలో ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు తుంగభద్ర నది. నదిలో ప్రస్తుతం అయితే వాటర్ అయితే కనబడడం లేదు. ఈ Mantrlayam raghavendra swamy అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఇది. అధికార భాష తెలుగు అయినప్పటికీ ఇక్కడ కన్నడ ప్రజలైతే ఎక్కువగా వస్తుంటారు. raghavendra swamy దర్శనానికై ఎక్కువ కన్నడ ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు తోరణం అయితే కనబడుతుంది. శ్రీ గురు raghavendra swamy పదిహేను వందల తొంభై ఐదు పదహారు వందల డెబ్బై ఒకటి హిందూ మతంలో ఓ ప్రముఖమైన గురువు. పదహారవ శతాబ్దంలో జీవించాడు. ఇతను వైష్ణవాన్ని అనుసరించాడు. మాధ్వాచార్యులు బోధించిన ద్వైత్వాన్ని అవలంబించాడు. ఇక్కడ చూస్తే మనం ఎంట్రన్స్ అయితే అవుతున్నాము మంత్రాలయానికి. ఇక్కడ చూసుకోవచ్చు raghavendra swamy వారి విగ్రహాలని. raghavendra swamy శిష్యగణం ఇతడిని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మనభట్టు గోపికాంబ దంపతులకు వెంకటనాథుడు అంటే raghavendra swamy పేరిదే. పదిహేను వందల తొంభై ఐదులో జన్మించాడు. ఐదేళ్ల ప్రాయంలో అక్షరాభ్యాసం చేసి ఆపై నాలుగు వేదాలు అధ్యయనం చేశాడు. యుక్త వయసు వచ్చేసరికి విద్యల సారాన్ని గ్రహించిన వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించాడు. ఇక్కడ మనం చూసుకోవచ్చు మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోదాం మనము. మనకు ఈ చుట్టుపక్కల చూసుకుంటే ఇటువైపు కానీ గోడలకు అటువైపు కానీ విష్ణుమూర్తి అవతారాలు అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు.
ఇక్కడ చూసి మనకు కనబడుతుంది మత్స్య అవతారం. లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే మనకు ఇక్కడ చూసుకోవచ్చు కూర్మ అవతారం, మత్స్య అవతారాలు ఇక్కడ గోడలపై అయితే పూర్తి వివరాలతో ఫోటోలతో మరీ ఇక్కడ వివరించడం జరుగుతుంది. అయితే సన్యాసం తీసుకున్న తర్వాత తన పేరును రాఘవేంద్ర స్వామిగా మార్చుకున్నాడు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుండి కర్ణాటక ప్రాంతాల్లో విస్తృతంగా తిరిగాడు. Mantrlayam కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖ వద్ద పన్నెండేళ్ల పాటు తపస్సు చేశాడు. ఆయన దీక్ష పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారని చరిత్రగాథ. అనంతరం పవిత్ర తుంగభద్ర నదీ తీరాన మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనలు కొనసాగించాడు. raghavendra swamy వారు శ్రీరాముల మరియు హనుమంతుల పరమభక్తుడు. ఈ మంత్రాలయంలోనే ఉంటూ తన మఠాన్ని స్థాపించాడు. ఇక్కడే సజీవ సమాధి అయ్యాడు. వేల కొలది భక్తులు తరచూ ఈ మంత్రాలయ దర్శనానికి వస్తుంటారు. ఇదే ఆ Mantrlayam. ఇక్కడ చూడొచ్చు ఎంట్రన్స్. ప్రస్తుతం అయితే మూసివేయబడి ఉంది మధ్యాహ్నం కావడంతో. తిరిగి సాయంత్రం నాలుగు గంటలకైతే తెరుస్తారు. రోజు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు దర్శనం అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే దర్శనానికి అనుమతిస్తారు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే దర్శనం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక దర్శనాలు అయితే ఏమీ ఉండవు. ఇప్పుడు మనం వచ్చేసి తుంగభద్ర నది దగ్గరికి అయితే వెళ్తున్నాము. నది ఏ విధంగా ఉందో చూద్దాం వెళ్ళి. ఇప్పుడు చూస్తున్నదే ఈ తుంగభద్ర నది ప్రవాహం. ఇక్కడ చూసుకుంటే మనకు నీళ్ళైతే కొద్దిగా కూడా కనబడడం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు ఎలా ఉందో ఈ తుంగభద్ర నది. పరివాహం అంతా ఖాళీగా ఉంది. అయితే ఇక్కడ రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున తుంగభద్ర నది ఉప్పొంగి రావటంతో ఎదురుగా కనబడుతున్న గుడి వరకైతే మునిగడం జరిగింది. దేవస్థానంతో పాటు పట్టణంలోని ఎనభై శాతం జనావాసాలు నీట మునిగాయని ఇక్కడ చెప్తుంటారు. వేలాది మంది ప్రజలు దర్శనానికి వచ్చిన భక్తులు వరద నీటిలో చిక్కుకున్నారని తెలుస్తుంది. ఇక్కడ నుంచి అయితే ముందుకెళ్దాం దర్శనానికి అయితే మళ్ళీ తిరిగి ముందుకెళ్తా ఉంటే ఇక్కడ మనం దుకాణాల సముదాయాలు అయితే చూడొచ్చు. ఇటువైపు కానీ అటువైపు కానీ ఇక్కడ దుకాణాలు అయితే చాలా వెలిసాయి. ఇక్కడ చూసుకుంటే మనము ఈ చిన్న చిన్న దుకాణాలు, కొట్లు అయితే ఇక్కడ చూసుకోవచ్చు.
నేరుగా అయితే ఇప్పుడు మనం దర్శనానికి అయితే వెళ్దాము. స్వామివారి దర్శనానికి అయితే వేల అయింది. ఇక్కడ స్క్రీన్ పై చూడొచ్చు. లోపలికైతే వెళ్ళినాము దర్శనం చేసుకోవడానికైతే. దండాలు పెట్టండి అయ్యా, raghavendra swamy దర్శనం అయింది, శుభం శుభం. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తే ఇక్కడ ఆలయాన్ని అయితే మనం చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ లోపలికి వెళ్ళే వాళ్ళకైతే షర్ట్ వేసుకొని అయితే వెళ్ళకూడదు, షర్టు అయితే తీసేసి అయితే వెళ్ళాలి. వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఇది ఆనవాయితీగా వస్తుంది. ఈ చుట్టూ పరిసర ప్రాంతాలు అయితే ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ చూసుకోవచ్చు. ఈ raghavendra swamy దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే raghavendra swamy దర్శనానంతరం భక్తులకు ప్రత్యేకంగా పరిమళ ప్రసాదం అందిస్తారు. ముప్పై రూపాయలకు నాలుగు ముక్కలు ఇస్తారు. ఇది ఇక్కడ ప్రత్యేక ప్రసాదం. భక్తులందరికీ ఉచిత నిత్యాన్నదానం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల వరకు ఉంటుంది. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు రెండుకు పులిహోర పెరుగు అన్నం ఇస్తారు రెండు రూపాయలకు. మఠంలో ప్రధాన పూజలు వచ్చేసి సంపూర్ణ అన్నదాన సేవ, సమర్పణ సేవ, వస్త్ర సమర్పణ సేవ, పట్టు వస్త్ర సమర్పణ సేవ, బంగారు పల్లకి సేవ, బంగారు రథోత్సవ సేవ, కనక కవచ సమర్పణ సేవ, రజత రథోత్సవ సేవ, రథోత్సవ సేవ, కనక మహాపూజ, మహాపూజ, సర్వసేవ, ఉత్సరాయ పాదపూజ. ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు అయితే ఇక్కడ నిర్వహించడం జరుగుతాయి. ఇక్కడ దర్శనం చేసుకొని మనం బయటకైతే వచ్చేసాము. ఇక్కడ చూసుకోవచ్చు స్వామివారు స్క్రీన్ మీద మనకు కనబడుతున్నారు. raghavendra swamy వారు మహిమాన్వితమైన గురువుగా మరియు దేవుడిగా ఇక్కడ మనం దర్శనమైతే చేసుకోవచ్చు. ఈ ప్రాంతాలన్నిటినీ చూసుకుంటే ఇక్కడ ఎంతో అందంగానైతే ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. ఈ గుడికి ఎంట్రన్స్లో ఇటువైపు కానీ అటువైపు కానీ ఎంతో సుందరంగా అయితే ఇక్కడ ఈ గోడలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ముందుకు వెళ్దాం మనము. దర్శనం అయితే అయిపోయింది కాబట్టి బయటికి వెళ్తూ ఉంటే ఇక్కడ చూసుకోవచ్చు స్వామివారు శ్రీరాముల వారితో ఉన్నారు. ఇంతటితో వీడియో సమాప్తం. నమస్కారం.